వద్దు అని దేవుడు చెప్పినవి వ్యసనపడకుము మరియు మనోవ్యథ చెందకుము. ప్రియమైన వారలారా, ఈరోజు మనం దేవుడు మనకు స్పష్టంగా చెప్పిన రెండు వద్దుల గురించి ధ్యానిద్దాం. అవి మన జీవితాలను ఎంతగానో ప్రభావితం చేస్తాయి. మొదటిది, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. కీర్తన ముప్పై ఏడు నుండి ఎనిమిది. రెండవది, మనోవ్యథ చెందవద్దు. మొదటగా వ్యసనం గురించి మాట్లాడుకుందాం. వ్యసనమంటే ఏదో ఒక దానిపై పూర్తిగా ఆధారపడటం, దాని బానిసగా మారడం. అది మద్యం కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, లేక మరేదైనా కావచ్చు. కీర్తనకారుడు చెప్పినట్లుగా వ్యసనం మనకు కీడు చేస్తుంది. అది మన మానసిక, ఆధ్యాత్మిక స్థితిని దిగజారుస్తుంది. వ్యసనపడకూడదు అని చెప్పడం చాలా సులభం, కాని నిజ జీవితంలో ఆ వ్యసనం నుండి బయటపడటం చాలా కష్టం. మనలో చాలామందిమి ఏదో ఒక విషయంలో బానిసలుగా ఉండిపోతున్నాం. దేవుని ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, కీర్తన ముప్పై ఏడు నుండి ఏడు అని చెప్పడం కూడా అంతే సులభం. కష్టాల్లో ఉన్నప్పుడు, అనిశ్చిత పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మనస్సు అదుపు తప్పుతున్నప్పుడు దేవుని ముందు మౌనంగా ఉండటం, ఆయన కోసం ఎదురుచూడటం నిజంగా కష్టమైన పని. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తికి ధూమపానం అలవాటు ఉంది. దానివల్ల ఆరోగ్యం పాడవుతుందని తెలిసినా మానుకోలేకపోతున్నాడు. ప్రతిసారి మానుకోవాలని ప్రయత్నించినా ఏదో ఒక ఒత్తిడి వచ్చినప్పుడు మళ్లీ మొదలుపెడుతున్నాడు. ఇక్కడ వ్యసనపడకుము అనే దేవుని ఆజ్ఞను పాటించడం అతనికి ఎంత కష్టంగా ఉందో మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయముంది. దేవుని ఎదుట మౌనంగా కనిపెట్టడానికి మన బాహ్య పరిస్థితులతో సంబంధం లేదు. అది కేవలం దేవునితో మనకున్న అనుబంధం మీద ఆధారపడి ఉంటుంది. మనం శాంతిగా ఉన్నప్పుడే వ్యసనపడకుము అనే ఆజ్ఞను పాటించడం నేర్చుకుంటే కష్ట సమయాల్లో కూడా దానిని పాటించగలుగుతాం. ఇక రెండవది, మనోవ్యథ చెందడం. ఏదైనా విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం, ఆందోళన చెందడం మనల్ని కృంగదీస్తుంది. మనం చాలా తెలివైన వాళ్లమని అనుకుంటూ మన సమస్యలకు మనమే పరిష్కారాలు వెతుక్కుంటూ ఉంటాం. కాని నిజానికి అది మనలోని బలహీనతను చూపిస్తుంది. మనోవ్యధకు కారణమేమిటంటే మనం మన సొంత ఆలోచనలను నమ్మడం, మన సొంత ప్రణాళికలను కోరుకోవడం. యేసు ప్రభువును చూడండి. ఆయన ఎప్పుడూ ఆందోళన చెందలేదు, దేనిగురించి మదనపడలేదు. ఎందుకంటే ఆయన తన సొంత చిత్తాన్ని కాదు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకున్నారు. దేవుని బిడ్డగా మనం కూడా మనోవ్యధ చెందడం ఒక రకమైన పాపం. మీకు ఎదురైన పరిస్థితులను దేవుడు మార్చలేడని మీరనుకుంటున్నారా? ఎంత అవివేకమైన ఆలోచన! మీ ఆలోచనలను, మీ చింతలను పక్కన పెట్టండి. సర్వశక్తుని నీడను విశ్రమించు. కీర్తన తొంభై ఒకటి నుండి ఒకటి. ఏం జరిగినా సరే వ్యాకులత చెందనని ధైర్యంగా దేవునికి చెప్పండి. మనలో ఉన్న ఆందోళనకు, వ్యాకులతకు కారణం మన స్వంత ఆలోచనలే, మన స్వంత ప్రణాళిక.